Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మేడం, రాజకీయాల్లో ఆ, విలువలు పోయి అమ్మలక్కల్ని రాజకీయాల్లోకి లాగుతున్నారంటే ఏం చెప్తారు? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నారంటే బండి వర్సెస్ Ponnam Prabhakar ఎట్లా చూస్తారండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు దేశం కోసం, ధర్మం కోసం నీతి సూత్రాలు చెప్పి అసలు ప్రపంచంలోనే మా అంత నీతిమంతుడు లేడు, ప్రపంచంలోనే మేము ఆదర్శంగా ఉంటాం, ప్రపంచంలోనే హిందుత్వాన్ని పెంచేటటువంటి మేము మాత్రం దేవుడు, దైవం, భక్తి అని మాట్లాడేటోళ్ళకు నిజంగా మీకు ఆ విలువలు ఉన్నాయా? కేవలం ప్రజలకు చెప్పేవరకేనా? అసలు ప్రజలే భక్తి భక్తితో కూడుకున్నటువంటి ప్రపంచంలో కాదు, ఎక్కడ ఉన్నా కూడా హిందువులు హిందువులుగానే దేవుణ్ణి కొలుచుకుంటారు. హిందువులు మీరు చెప్తే పూజ చేయరు, హిందువులు మీరు చెప్తే గుళ్ళల్లోకి వెళ్ళరు, హిందువులు మీరు చెప్తే పండగలు చేసుకోరు. మీరు పుట్టి నలభై ఏండ్లయింది, దేవ అసలు హిందూ ధర్మం పుట్టి లక్షల వేల సంవత్సరాలు అయ్యింది. మరి మీరు వచ్చి కొత్తగా వచ్చి ఈరోజు ఏదో మీరు హిందువులము, మేము ధర్మం కోసమే బతుకుతామన్న, ధర్మం కోసం నిజంగా నీతి నిజాయితీతో బతికే దొంగలు మీరు నిజంగానే బతికితే గనక ఇట్లాంటి అకృత్యమైన మాటలు ఎట్లా వస్తాయి మీ నోట్లోకి వెళ్ళి? మన మా అందరి నోళ్ళకి వెళ్ళి రావు ఎందుకో బూతులు ఇట్లాంటివి? మీ నోళ్ళకి వెళ్ళే దరిద్ర నోళ్ళకి వెళ్ళి ఎందుకు వస్తాయి? అసలు అమ్మని అక్కని చెల్లెల్ని లాగేటంత మీకు ఏం అవసరం వచ్చింది? ఈరోజు Ponnam Prabhakar అనే వారి విషయంలో ఈరోజు ఒక మంత్రిగా ఉన్నాడు ఆయన. ఆయన పనేదో ఆయన చేసుకుంటాడు, అందరితో కలిసిపోతాడు, అందరినీ సామాన్య ప్రజలతోని, చిన్నోళ్ళతోని, పెద్దోళ్ళతోని అందరితో కలిసి పని చేసుకుంటాడు ఆయన. ఆయన ఈరోజు పిలిస్తే పలికేటటువంటి మంత్రి ఆయన. ఆయనకు అహంకారం లేదు. అయినా సబ్జెక్టుని బట్టి మాట్లాడినటువంటి వ్యక్తిని పట్టుకొని తల్లిని ఎందుకు లాగినావు రవేదవా అని అడుగుతున్నా నేను బండి సంజయ్కి. నీకు కూడా నేను అనొచ్చు, కానీ నేను ఒక మహిళని, ఆ మాట నేను నిన్ను మాట్లాడలేను. విను Bandi Sanjay, ఆ మాట నేను నిన్ను మాట్లాడలేను. ఆ మాట ఎందుకంటున్నా అంటే నిన్ను కూడా కన్నది తల్లి, కానీ తల్లిని అవమానించినటువంటి దుర్మార్గుడు అసలు భూమి మీద ఉంటే ఎంత సస్తే ఎంత అని అడుగుతున్నా నేను. మళ్ళీ దాన్ని బహిరంగంగా మళ్ళీ పోయి పబ్లిక్లో బజార్లో పోయి మళ్ళీ మాట్లాడుతున్నాడు దాని గురించి. అసలు ఆ మాట మాట్లాడడానికి కూడా నాకు బాధ. నువ్వు నీ అమ్మకే పుట్టినవని గ్యారంటీ ఏంది అని మాట మాట్లాడతావా? నీ అమ్మకే పుట్టినవా అంటావా? అసలు ఎవరు అమ్మలకు ఎవరు పుట్టకుండా ఎట్లా అసలు ప్రపంచంలో ఉంటారు? తన తల్లి దగ్గర పుట్టినవా అని అనే మాట మాట్లాడడానికి అసలు మానవత్వంతో నేను మాట్లాడుతున్నావా నిజంగానే? ఇక నేను నేను మాట్లాడాలంటే చాలా బూతులు వస్తాయి, నిన్ను కూడా అని నేను అనొచ్చు, కానీ నేను అనను. నా నోరు అంత దిగజారిచ్చకు, నీకు నీకు దిగజారుడు ఉన్నది. గతంలో వెధవలందరూ మాట్లాడినారు, బీజేపీలో ఉన్న దొంగలందరూ మాట్లాడేటివి ఇట్లాంటి మాటలే మాట్లాడతారు. సగం మంది, అందరినీ అనను, కొంతమంది విలువలతో కూడుకున్నట్టు ఉండొచ్చు, అందరూ మానవత్వం వదులుకున్న వాళ్ళు ఉండరా ఉంటారని నేను అనను. కానీ ఇట్లాంటి ఇది నువ్వు అసలుకి నువ్వు వచ్చి ఎన్ని రోజులైంది అసలు రాజకీయంగా, ఆయన ఉండి ఎన్ని రోజులైంది రాజకీయంగా? ఏమన్నా అవసరం ఉంటే రాజకీయంగా మాట్లాడండి, వ్యక్తిగతంగా ఎందుకు పోతున్నారు? తల్లుల్ని చెల్లెల్ని అసలు రాజకీయాల్లోకి లాగడం ఏం సంస్కారం ఇది? ఎప్పటి నుంచి వచ్చింది ఈ సంస్కారము అని అడుగుతున్నా. ఎందుకు ఈరోజు దేశం మొత్తం ఇట్లాంటి సంస్కారమే వాడుతున్నారు? అక్కడున్నాడేమో అస్సాం ముఖ్యమంత్రి వాడోడు, రాహుల్ గాంధీ తండ్రి పుట్టుకని లెక్క పెడతాడు, వీడేమో తల్లి పుట్టుకని లెక్క పెడతాడు.
ఇక నేను ఇంతకన్నా ఎందుకు మాట్లాడుతున్నా అంటే నాకు కూడా బాధ అవుతుంది. నేను వీడు అని అనొద్దు, కానీ ఎందుకు అంటున్నానంటే నువ్వు కూడా నువ్వు ఒక తల్లికి పుట్టినోనివి, నువ్వు మహిళల్ని అగౌరవపరిచి తల్లిని అగౌరవపరిచి మాట్లాడినందుకు నీకు నిన్ను ఈ మాట మాట్లాడక మాట్లాడినా మాట్లాడకున్నా అదే దిగజారుడు వ్యక్తిత్వం ఉన్నది నీది అనేది ఆలోచన చేసుకోవాలి. మీకు మాట్లాడితే బూతులు వస్తాయి నోటికి, ఇంకోటి ఏం రావు. కాబట్టి మీరు ఎవరినైనా లెక్క చెయ్యరు, ఎవరినైనా అట్లనే మాట్లాడతారంటే సమాజం చూస్తూ ఊరుకుంటుందా? మాలాంటి వాళ్ళు చూస్తూ ఊరుకుంటామా? మా నాయకుడిని అంటే మేము అసలే ఊరుకోము. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకో Bandi Sanjay, ఇక నోరు జారినా అని క్షమాపణ చెప్పు, తప్పయిందని క్షమాపణ చెప్పు, లేదు అని అంటే దాని తర్వాత పరిణామాలు చాలా ఉంటాయి. నువ్వు కూడా ఎక్కడనో ఒక రోజు బజార్లకు వస్తావు. కానీ మేము మహిళల్ని అడ్డం పెట్టుకొని, తల్లుల్ని చెల్లెల్ని అడ్డం పెట్టుకొని మేము మాట్లాడం. మాకు సంస్కారం అది congress పార్టీలో నేర్పించలేదు. కానీ సమయం వచ్చినప్పుడు నిన్ను మాత్రం మేము బుద్ధి చెప్పడం గ్యారంటీ. కానీ ఒకసారి అన్నది వదిలేసి రాముడు పుట్టుక గురించో దేవుళ్ళ గురించో మాట్లాడి దేవుళ్ళని అడ్డం పెట్టుకొని మేము రాజకీయం చేస్తలేం. కానీ కేవలం మీరు దేవుణ్ణి రాముణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. ఆ రాముణ్ణి మధ్యలోకి తీసుకొని వచ్చి మనోభావాల్ని దెబ్బతీసి, ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసి, సంస్కారాన్ని దెబ్బతీసి, సంస్కారహీనంగా మాట్లాడుతున్నటువంటి Bandi Sanjay, అదే కరీంనగర్లో మా పొన్నమన్న చెప్పిండు, నువ్వు అసలు నీకు ఓడిపోయిన సమయంలో నీకేమి అతిగతి లేనప్పుడు బ్యాంక్ డైరెక్టర్గా ఇప్పించింది congress పార్టీ, అది కూడా పొన్నమన్న ఇప్పించిండు అనేది గుర్తుంచుకో. కనీసం ఇంకిత జ్ఞానం మనకి ఎవరన్నా తట్టు తగులితే పోతూ పోతూ నడుస్తుంటే ఎవడన్నా కట్టడానికి కా బట్ట ఇచ్చి కట్టు కడితేనే మనం ఎన్నో జీవితాంతం వాళ్ళని గుర్తుంచుకుంటాం. అట్లాంటిది నీకు జీవితంలో ఒక రాజకీయ భవిష్యత్తు ఖరాబ్ అయిపోతున్న సమయంలో ఒక భవిష్యత్తు ఇచ్చినటువంటి వ్యక్తిని పట్టుకొని నీకేమన్నా ఉంటే నువ్వు నువ్వు నీ నీ నియోజకవర్గానికి వచ్చిన రాజకీయం మాట్లాడు, అభివృద్ధి చేస్తాను, నీ దొంగ హామీలు మీరు మాట్లాడితే పదిహేను లక్షల అకౌంట్లు వేస్తాము, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, గట్లాంటి అబద్ధాలు మాట్లాడు, మళ్ళా మాట్లాడు, మళ్ళా మాట్లాడు. నువ్వు అట్లాంటివే మీ బతికే అబద్ధాలు ఆడే మాటలు కదా, ఆ అబద్ధాలు మాట్లాడు, దానికి మేము సమాధానం చెప్తాం. కానీ సమాధానం అసలు మీకు ఏదీ లేక కుటుంబాల్ని బయటికి తీసేసి, అసలు సమాజ విలువల్ని బయటికి తీసేసి మీకు మాట్లాడడానికి ఏం లేదు కదా. ఏం చెప్తారు? ఈరోజు ధరలు పెరిగిన దానికి చెప్పుకుంటారా? లేకపోతే తెలంగాణలో కేసీఆర్ని క్షమించింది పదేండ్లు చెప్పుకుంటారా? లేకపోతే ఇంత దరిద్రం దేశ పరిపాలన జరిగింది కాబట్టి మళ్ళోసారి ఇస్తే మేము ఇంకా పూర్తిగా నాశనం చేస్తామని చెప్పుకుంటారా? జన్ధన్ అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తా ఏ వేస్తామని చెప్పి వేయలేదని చెప్పుకుంటారా? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇయ్యలేదని చెప్పుకుంటారా? లేకపోతే పెట్రోల్ ధర డెబ్బై ఒకటి నుంచి నూట పది చేసినాం, ఇంకా మీరు మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే రెండు వందలు చేస్తామని చెప్పుకుంటారు. ఏం చెప్పుకోవడానికి లేదు. కాబట్టి మీరు వచ్చి వ్యక్తిగతంగా కుటుంబాలని బయటికి లాగి రాజకీయంగా అవమానపరుస్తారా? తను ఈరోజు తన బాధ అంతర్ అంతర్ అంతర్గతంగా తను ఎంత బాధపడుతుంది ఒక తల్లిగా. తన తల్లిని పూజించుకొని బయటికి వెళ్ళాడు. మనం ఎన్నికల్లో కూడా చూసినాం, ఆయన ఓటేయడానికి వెళ్ళినప్పుడు తల్లి ఆశీర్వాదం తీసుకొని పోయిండు. ఎన్నో వందల సార్లు తల్లి ఆశీర్వాదం తీసుకున్న ఫోటోలు కూడా మనం చూసినాం. అంటే పబ్లిసిటీ చేసుకున్నాడా అని కాదు, నిజంగానే తల్లిని సేవించే వాళ్ళు సేవించని వాడు ఎవడు ఉండడు ప్రపంచంలో. కానీ ఆ తల్లిని అన్నట్టు ఎవరినన్నా ఎవరన్నా అంటే ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు? ఎవరు ఎందుకు తల్లిని అనాలే? ఆడదాన్ని ఎందుకు తీస్తున్నారు ఫస్ట్ మూర్ఖుల్లారా బయటికి? మీరు మీ ఇళ్ళ అక్కలు చెల్లెళ్ళు అమ్మలు మీకు లేరా ఎవరు? ఆ స్థానంలో నువ్వుంటే ఏమంటావు? ఆ స్థానంలో నీకు ఎవరన్నా సంబోధిస్తే ఏ విధంగా మాట్లాడతావు?
కానీ కానీ congress వాళ్ళకి అల్లా మీద ఉన్న ప్రేమ, క్రిస్టియన్ మీద ఉన్న ప్రేమ రాముడి మీద లేదు అని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తారు, నిజమే అంటారా?
నేను ఇందాక అదే మాట చెప్తున్నా, మీరు కేవలం రాముని మీద కాదు, మాకు ముక్కోటి దేవతల మీద ఉంది. మాకు ముక్కోటి దేవతల మీద మాకు భక్తి ఉంది. ముక్కోటి దేవతల్ని కొలిచేటటువంటి హిందువులం ఉన్నాము. congress పార్టీ ఏ కులాన్ని పేషి పోషించి పెద్దగా చెయ్యదు, అన్ని కులాల్ని గౌరవిస్తుంది, అన్ని మతాల్ని గౌరవిస్తుంది. మీరు కేవలం రాముడు అని చెప్పేసి రాముణ్ణి మీరు ఈరోజు దేవుణ్ణి ముందర పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు తప్పించి, దేవుణ్ణి ఎందుకు దేవాలయ రాజ్యాంగంలో, దేవుణ్ణి ఎందుకు దేవాలయ ప్రజాస్వామ్యంలో? అది ఎక్కడన్నా బైలాస్లో రాసింది ఉన్నదా? మన రాజ్యాంగంలో రాసింది ఉన్నదా దేవుణ్ణి ముంగల పెట్టుకొని వెళ్ళాలి అని? గతంలో ఇట్లాంటివి ఏమన్నా మతాలు కులాల గురించి మాట్లాడితే కేసులు అవుతుండే. మీరు ఎందుకు ఈరోజు బహిరంగంగా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాముడి మీద గౌరవం మీరు చెప్తేనే మీకు గౌరవం వస్తుందా? మీరు చెప్తేనే మేము దేవుణ్ణి మొక్కుతామా? మీరు చెప్తేనే గుళ్ళకు పోతామా? మీరు చెప్తేనే ఇంట్లో పూజలు చేస్తామా మేము? అసలు మీరు చెప్పేవన్నీ దొంగ దొంగ మాటలు. ఈరోజు పట్టుబడ్డారు కదా అందరు డ్రగ్స్లలో చూడండి, అంతా బీజేపీలో ఉన్నారు. మీరు చేసేవన్నీ దొంగ పనులు రా వెధవలు. మీరు మీరు చేసేవన్నీ దొంగ పనులు. మీది కట్టుకథలు చెప్తారు అంతే. మమ్మల్ని భ్రమ పెట్టిస్తారు, మమ్మల్ని మోస మమ్మల్ని నమ్మిస్తారు. నమ్మి మా మీరు దేవుడు దేవుడు అని మీరు కొలవండి, మేము వెనకాల అన్ని రంకు పనులు చేస్తామని చెప్పుకుని చేసే చేసేదంతా మీరు అవే.